This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Osmania యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ సూర్య ధనుంజయ్ గారిని కలవబోతున్నాము. నల్గొండ జిల్లాలో ఒక తండాలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని భర్త సహకారంతో ఒక ఇంటర్మీడియట్ స్థాయి నుంచి వెళ్ళి పిహెచ్డి పూర్తి చేసి విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా అద్భుతమైన సేవలు అందిస్తూ వేలాది మంది విద్యార్థులకి విద్యా బోధన చేస్తూ విద్యా విజేతలుగా మారుస్తున్నారు. తాను నిజంగా జీవితంలో ఒక ప్రొఫెసర్ అవుతానని అనుకున్నారా? ఆమె యూనివర్సిటీ ప్రొఫెసర్గా సాధిస్తున్న విజయాలేంటి? ప్రొఫెసర్ సూర్య ధనుంజయ్ గారు ఉన్నారో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా అమ్మ వాళ్ళు పెట్టిన పేరు సూర్య ధనావత్. కానీ నేను ఇప్పుడు నా అస్తిత్వము గురించి చెప్పుకోవాలంటే నా భర్త వల్లనే. అందుకనే సూర్య ధనంజయ్. ఆయన ఏంటో నన్ను చూడ్డానికి వచ్చినప్పుడే ఆ పేరులోనే సూర్య ధనంజయ్ అని రాసి ఇచ్చేశారు నాకు. మరి ఆయనే రాసి ఇచ్చేశారు, అదే ఫేమస్ అయిపోయింది సూర్య ధనంజయ్. నేను ఒక మారుమూల తండాలో, మాది భల్లు నాయక్ తండా, నల్గొండ జిల్లా. అమ్మ పేరు ధ్వాళీబాయి, నాన్న పేరు భల్లు నాయక్. అమ్మ నాన్న దగ్గర నుంచి అన్నీ నేర్చుకున్నాను. సేవాతత్వం నేర్చుకున్నాను, కష్టపడే తత్వం కూడా నేర్చుకున్నాను. టెన్త్ వరకు మిర్యాలగూడలో చదువుకున్నాను. సిక్స్త్ టు టెన్త్ ఒక హాస్టల్ ఉండి, ఇంటర్ మిర్యాలగూడలో చదువుకున్నాను. ఇంటర్ మా ఫస్ట్ ఇయర్ అయిపోగానే మ్యారేజ్ అయిపోయింది. సెకండ్ ఇయర్ ఒక సంవత్సరం చదువుతున్నా, అప్పుడే బాబు. ఆ తర్వాత డిస్కంటిన్యూ అయిపోయింది. బాబు పుట్టి పాప కడుపులో ఉన్నప్పుడు డిగ్రీ ఓపెన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ రాశాను. ఆ తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యా. డిగ్రీ తర్వాత బీఈడి చేశాను నేను. ఆ తర్వాత ఎంఏ చేశా, ఎంఏ తెలుగు. ఎంఏ తెలుగు తర్వాత లైబ్రరీ సైన్స్ చేశా, బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్, అది ఆర్ట్స్ కాలేజ్లోనే. ఆ తర్వాత ఎంఫిల్ పిహెచ్డి. ఫస్ట్ పోస్టింగ్ నాకు డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా సదాశివపేటలో వచ్చింది. నేను ఆ సంవత్సరం చాలా ఉద్యోగాలు సాధించాను. నేను స్కూల్ అసిస్టెంట్ సాధించాను. తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్గా, డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా, ఆ తర్వాత ఓయూలో జాయిన్ అయిన తర్వాత గ్రూప్ వన్లో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్గా కూడా సెలెక్ట్ అయ్యాను నేను. అయితే ఆల్రెడీ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను కదా అని ఇంకా అప్పటికే వన్ మంత్ అయింది, రిజల్ట్స్ లేట్గా వచ్చాయన్నమాట. ఇక మేము ఇద్దరం కలిసి డిసైడ్ చేసుకున్నాము, మనం ఇద్దరము గ్రూప్ వన్ ఆఫీసర్స్గా బిజీగా ఉంటే మన పిల్లలు ఏమవుతారు, నువ్వు టీచర్ అయితేనే నీకు మంచిగా ఉంటుంది, పిల్లలతో పాటు వెళ్ళొచ్చు స్కూల్కి, వాళ్ళు వెళ్ళినప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్ళొచ్చు, వాళ్ళతో పాటు ఇంట్లో ఉండొచ్చు, హాలిడేస్లో కూడా వాళ్ళను చూసుకోవచ్చు, నిన్ను మిస్ అవ్వరు, కాబట్టి ఇదే బెస్ట్ నీకని వారన్నారు. అది కూడా నాకు ఇష్టం కూడా టీచింగ్.
అసలు తెలుసో తెలియకనో చిన్నప్పటి నుంచి కూడా టీచర్ అవ్వాలనేది నాకు కూడా ఉండేది. ఆ ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను.
ఆ రోజు నుంచి
ఇప్పుడు దాదాపుగా ఇరవై నైంటీ నైన్లో జాయిన్ అయ్యాను నేను, ఇరవై ఐదేళ్ళు అయింది. అన్ని పోస్టులు చేసేసా ఆల్రెడీ. బిఓఎస్ చైర్పర్సన్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా, ఉమెన్ స్టడీస్ డైరెక్టర్గా, కన్వీనర్గా, యూత్ వెల్ఫేర్ ఆఫీసర్గా, వార్డన్గా, ఇక అన్ని కమిటీలలో అన్ని పోస్టులు చేసేసా. ఇప్పుడు ప్రస్తుతానికి పుస్తకాలు రాసుకుందామని పుస్తకాలు రాసుకుంటున్నా. అంటే ఇప్పుడు మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయానికి, ఆ తర్వాత పాలమూరు విశ్వవిద్యాలయానికి బిఓఎస్ చైర్పర్సన్గా ఉన్నాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి. డాక్టర్ ధనంజయ్ నాయక్ మొన్ననే ఈ మధ్య పదవి విరమణ చేశారు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా. నాకు ముగ్గురు పిల్లలు. పెద్దబాబు సంజయ్ కుమార్, నెంబర్ టూ ఆమె శీతల్ శీతల్ చౌహాన్, చిన్న బాబు ఉజ్వల్ చౌహాన్. పెద్దోడేమో వాడు ఎంఎస్ చేసి అక్కడే అమెరికాలో ఉన్నాడు, అక్కడే సెటిల్ అయ్యాడు. కొడుకు కోడలు, వాళ్ళకు ఒక పాప నైరా నైరా చౌహాన్. తర్వాత నెంబర్ టూ పాప, పాపకు కూడా మ్యారేజ్ చేశాము. ఆమెకు ఒక పాప, ఆమె పిహెచ్డి చేస్తుంది మన ఉస్మానియా యూనివర్సిటీలోనే మెకానికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పిహెచ్డి చేస్తుంది. అదేవిధంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కూడా తను. అల్లుడు ఎంబీఏ చదివాడు, ఆయన బిజినెస్ చూసుకుంటున్నారు. చిన్నోడు వాడు నల్సరి యూనివర్సిటీ నుంచి లా తీసుకున్నాడు డిగ్రీ. తర్వాత నెదర్లాండ్స్కి వెళ్ళి ఎల్ఎల్ఎం మాస్టర్స్ కూడా చేసుకొని వచ్చేసాడు. ఇప్పుడు ప్రస్తుతానికి జడ్జి, సివిల్ జడ్జి కోసం ప్రిపేర్ అవుతున్నారు కాంపిటేటివ్. నా విజయాల సమాజానికే అంకితం, ఎందుకంటే వాళ్ళేంది నేను లేను. ఇప్పుడు ఒకసారి నాకు ఒక విమర్శ ఎదురైంది, ఆ విమర్శ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చాను. ఇంట్లో నువ్వు ఒక ఒక అదే చోట మీరు మీ అమ్మాయిని ఎందుకు చదివించట్లేరని నేను అడిగా వాళ్ళని. నువ్వు చదువుకున్నావు కదమ్మా, వెళ్ళి ఏం చేస్తున్నావు, మీ ఆయన దగ్గర వంట చేసి పెట్టట్లేవా, ఆమెను కూడా చదివిస్తే రేపు అదే చేస్తుంది అని అన్నారు. అక్కడి నుంచి సమాధానం వచ్చింది. మరి అంటే నేను అన్నదానికి ఈయన ఈ సమాధానం ఇచ్చిండు కదా, అదే నేను ఇట్లా ఉన్నాను కాబట్టి అట్లా నువ్వేం చేస్తున్నావు అని. అదే నేను ఏదైనా ఒక సాధించి ఒక గొప్ప స్థాయిలో ఉంటే అప్పుడు చెప్తే నా మాట వింటారు కదా వీళ్ళు, ఆడపిల్లల్ని ఎందుకు చదివించట్లేవు అన్నందుకే నన్ను ఇంత మాట అన్నాడే అని చెప్పి అదొక్కటి మైండ్లో పెట్టుకొని ఇంకా నేను చదవాలి నేను చదవాలి. చిన్నప్పటి నుంచి కూడా నాకు ప్రత్యేకంగా ఉండాలి. ఇప్పుడు వంద మందిలోనూ ఒక్కరిగా కా వెయ్యి మందిలోనూ ఒక్కరిగా కాకుండా పది మందిలో ఒక్కరిగా నేను ఉండాలి అనేది నా అభిలాష ముందు నుంచి కూడా. చాలా సంతోషం మిగిలింది, ఎందుకంటే సమాజంలో ఒక గుర్తింపు అనేది ఉంది. నా వంతు గుర్తింపు ఒక్కటే కాదు, సామాజిక సేవ చేస్తున్నా, నాకంటూ నాకు నాకు ప్రపంచం ఉంది, నా విద్యార్థులు ఉన్నారు, నా కుటుంబం ఉంది, అన్ని ఇన్ని వేల పుస్తకాలు ఉన్నాయి నా చుట్టూ. అదే నాకు సంతోషం.